ప్రభుత్వం ద్వారా ఏర్పాటు చేసే వైద్య శిబిరాలను ప్రజలు సద్వినియోగపరచుకోవాలని పెదవేగి మండలం కె కన్నాపురం గ్రామ సర్పంచ్ ఈడ్పుగంటి రమేష్ బాబు పేర్కొన్నారు. శుక్రవారం కె కన్నాపురం గ్రామంలో ఏర్పాటు చేసిన వైద్య శిబిరాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పుట్టినరోజు సందర్భంగా ఈ నెల 17వ తేదీ నుండి అక్టోబర్ 2వ తేదీ వరకు వైద్య శిబిరాలను ఏర్పాటు చేయడం జరిగిందని, కన్నాపురం గ్రామంలో ఏర్పాటు చేసిన వైద్య శిబిరంలో గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొని అనారోగ్య సమస్యలను వైద్య సిబ్బందికి వివరించి ఉచితంగా మందులను పొందడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పి నాగవేంద్ర, జనసేన పార్టీ నాయకులు రాంబాబు, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
చేసినటువంటి మన పంచాయతీ సర్పంచ్ రమేష్ గారికి, అలాగే ఇక్కడ వచ్చినటువంటి స్టాఫ్కి అందరికీ ముందుగా నా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఈ క్యాంపుకి గ్రామ ప్రజలు, ఈ సచివాలయం సిబ్బంది, ఈ స్టాఫ్ మొత్తం అందరూ హాజరయ్యారు. ఈ సందర్భంగా గ్రామంలోని ప్రజలు చాలామంది ఈ కార్యక్రమానికి వచ్చి వాళ్ళకున్న బాగోగులు అంటే బాధలు అవన్నీ చెప్పి అవి సాల్వ్ చేసుకుంటున్నారు.
అందరికీ నమస్కారం అండి. మనకి ఈరోజు గౌరవ మన ప్రధానమంత్రి వర్యులు మన నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా మనకి గ్రామాల్లో 17వ తారీఖు నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు మనకి మెడికల్ క్యాంప్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకి స్త్రీలకి మరి ముఖ్యంగా క్యాన్సర్ మొదటి దశలోనే పరీక్షలు జరగాలనేది ముఖ్య ఉద్దేశం. దాంతో పాటుగా గర్భిణీ స్త్రీలు, బాలింతలు, కౌమార దశలో ఉన్న పిల్లలు, చిన్న పిల్లలు టీకాలు ఇవ్వడం అందరికీ ఉపయోగకరంగా ఈ క్యాంపు రన్ చేయడం జరుగుతుందండి. ఈ రోజు పెదవేగి మండలం కే కన్నాపురం గ్రామంలో ఈ క్యాంపు రన్ చేయడం జరుగుతుంది. ఇలాంటి మారుమూల గ్రామాల్లో.